దీపం దీపు.
దీపు 6:30 అయింది బిడ్డలే.
టైం 6:30 అవుతుంది. 7కి స్నానాలు కావాలంటే లేచి రాలేదు. ఏం చేస్తున్నావు తేజ? అవన్నీ పెడుతున్నావా?
బ్రష్ చేసుకో.
వాటర్ వేడి చేయాలి. కొప్పర్లే వాటర్ తెప్పు. ఇంకా గిన్నెలు ఉన్నాయి ఏడి అన్నీ.
లే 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 బిడ్డలే. లేనా లే లే గిన్నెలు వరకు తమ్ముడు కూర్చుంటే లే లే బిడ్డలే.
టైం అవుతుంది లే దీపు.
నీళ్ళు అటు వరకు
కూర్చున్న పెడతావా ఇంట్లో? టైం అవుతుంది కాదు నాన్న, ఎంత పని అయింది.
లే లే.
తేజ నీ బ్రష్ అయిపోయిందా?
బ్రష్ చేసుకోపోతే
ఎవరు ఇస్తారు వాళ్ళు ఇస్తారు వాళ్ళు వేసుకుంటారా?
దీపు లే బిడ్డలే.
లేదు తీసుకో.
ఇది బ్రష్ ఇద్దే.
ఏదో వాళ్ళు పెట్టి టైం అవుతుందిలే.
నిన్న గంట సేపు పండుకోను. ఊరికే గిల్ల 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 ఆట.
అయినా తొందరనే వండుకున్నాడు సాయంత్రం. తమ్ముడు సాయంత్రం తొందరనే పడుకున్నాడు. అమ్మాయి కొంచెం నిద్ర మెలకు వచ్చింది.
ఏడైందా?
6:39.
6:30 డౌన్ ఏం బాగానే. నేను ఇల్లు పట్ట సాక్స్ అవి పెట్టమాట దీపు.
ఏంటి
గవే
ఏంటి తోసలా
టోషులు బిస్కెట్
తోముకో బెట్ట. ఎగ్స్ కొట్టాలి, కొట్టు.
పట్టు.
ఇట్లా లే బిడ్డ, మళ్ళీ బ్రష్ పట్టుకుని ఎందుకు కూర్చున్నావు అని? ఓకే ఓకే, మనకే బెటర్ కదా. లే నాన్న, నిద్ర వస్తుందా? వద్దా?
అంతే.
టీవీ.
ఏ ఎండ ఎండ పడుతుంది.
లైట్ పెట్టు, లైట్ పెట్టు, గ్యాస్ దానిలోదే లైట్.
ఓకే వచ్చిందా?
ఇయ్యో కదా, అయ్యో స్నాక్స్ బాక్స్లలో ఏం పెట్టినా?
ఇక మా అనుదీపు లేస్తలేడు.
అయ్యో స్నాక్స్ బాక్స్లలో
ఇక మా అనుదీపు స్నాక్స్.
ఇది ఒక క్రీమ్ బిస్కెట్ సగం తిన్నావా?
ఈ క్రీమ్ బిస్కెట్ సగం ఏమైంది?
ఏమో గదే.
అది తేజుది, దీపుది, తేజుది అది.
ఇది తేజీ గదే సగం ఏమైంది అంటున్నా. తిన్నావా మరి?
అది దీపుది.
ఏమన్నా ఎలుకలు ఎత్తుకుపోయినా?
దీపు ఇప్పుడే లేస్తాడు, తింటాడు ఇక.
అయ్యో అన్నదీపిదేమో ఫుల్ బిస్కెట్.
తేజు.
అయ్యో పింక్ బాక్స్ అన్నదీపిది. అన్నదీపి అన్నీ ఉంటాయి. తేజ్ దాంట్లో తుక్కు ఉంటుంది, అబ్జర్వ్ చేసిర్రా? ఆ తుక్కు తేజ్ బాగా ఇష్టం, బిస్కెట్ల తుక్కు. తేజ్ దాంట్లో బిస్కెట్ల తుక్కు, తుక్కు అంటే బాగా ఇష్టం. ఇంకా వీటిని రాకి రాకి పోసుకుంటాడు అందులో. ఇక్కడ ఉంది చూసిర్రా తుక్కు.
దానా
టిఫిన్లు అయితే పెట్టాం, ఇక వాటర్ అయితే పోయాలి.
నేనైతే రాను. ఏంటన్నా చెప్పుకో.
ఎన్నన్నా ఎప్పుడు రావా? ఎందుకు రావు? నా కోసమా నీ కోసమా? నీకోసం.
ఏదా బిడ్డ?
దానికోసమే నేనేం రా.
అన్నం తినదా? టైం అవుతుంది, అన్నం కలపాలి బాక్సులల్లో.
అది కలుపు, కలిపి నోట్లో కూర్చోాలి.
కలిపి నోట్లో గుత్తే ఈడ ఈ బాక్సులు ఎప్పుడు కలపాలి? అనుదీపు
తమ్ముడు కలుపుతాడు.
తమ్ముడు కలుపుతాడా?
లే బిడ్డ లే, అందేపో లేనా?
ఇక eggcurry పెట్ట.
టైం అయింది, టైం.
లంచ్ బాక్స్లకి eggcurry lunch చేయడానికి.
లే లే, టైం అయింది. మా దీపు ఇప్పుడు తింటాడు, ఒక పొద్దు తెలిసిండు.
గుడ్ బాయ్ నానిగాడు.
గుడ్ బై నైన్ గాడు ఇప్పుడే తింటుండు. తేజ్ బాబు తిండు అయిపోయింది. ఇక నూనె పెట్టుకుంటాడు, ఇక రెడీ అయ్యి పోతారు.
బాక్సులు కూడా ప్రిపేర్ అయిపోయినాయి.
సుమారం కదా అని గుండు పెంచాడు.
సోమవారం అయితే సండే తప్ప అట్టి రోజు ఎప్పుడు చేపించద్దు. అలాగే దాంట్లో పోను ఎంత చలి పెడుతుంది.
ఇంకా మేము ఇంకా చూస్తాం.
తిని బిడ్డ, అన్ని దడదా తిని. టైం అయింది, ఇంకొక 10 నిమిషాలు ఉంది, 10 నిమిషాలు.
గుండ్లకు సండే రోజే చేపియాలి గుండ్లు. అది మిగిలిన రోజు చేపియాలి, ఎందుకంటే ఎండకు అటు ఇటు ఆడితే మళ్ళీ ఆయిల్ పెట్టేసరికి అంత పచ్చి పచ్చి సడుదులు అవుతాయి. కట్టింగ్ మంచిగా కొట్టించుకున్నాను. ఇంకొంచెం చిన్నగా కొట్టిస్తే అయిపోతుంది కదా, అంతే ఉంటుంది.
అద్దు. అద్దు.
కొంచెం నీకైనా కూడా తొందర షీదర షీదర ఉండదు.
అద్దు.
ఈ కోంబింగ్ కొంచెం కొంచెం ఈ జుట్లు కాదు కాబట్టి ఆయిల్ నేను అప్పుడప్పుడు నేర్చుకోకుంటే ఎప్పుడన్నా వీలు పెట్టుకోవచ్చు. అయ్యో ఇదేంది ఇట్లా
అటు దిక్కు ఆఫ్ చేసిర్రు.
ఇది అట్లా వచ్చినట్టు. ఇట్లాంటి పెద్ద డబ్బానైతే ఎన్నో పోయింది, పెద్ద డబ్బా ఇది. ఆ చిన్న డబ్బా
ఎంత పెద్ద డబ్బా?
100 రూపాయల డబ్బా, 100 రూపీస్.
ఇంత పెద్ద సైజు ఉంటుంది, 100. అది ఎన్నో పడేసిర్రు.
తమ్ముడే, తమ్ముడే.
అది ఏడ వేరేసిర్రు ఎప్పుడన్నా
ఆ నోట్లో ఏమున్నది బిడ్డ?
పెట్టాడు ఉంచుకుంటుంది, ఏముంటుంది బంగారం. ఈత పెట్టినాక పోయి ఉంచవచ్చు, నీ పని అయిపోతుంది. ఈ మెడల కింద ఏవో ఇప్పుడు నీది అయిపోలే, నీకు కూడా పౌడర్ బాటిల్ బాస్కెట్లో పెట్ట.
స్టోరేజ్ అయినట్టుంది.
స్టోర్ అంటే
గట్ల ఎందుకంటే నాకు కూడా పెట్టకపోయింది.
నాకు కాదు.
అంటే అసలు.
స్కూల్లో నాకు కూడా మాట్లాడతావా? గాలకైతే చూపెట్టు, నువ్వు ఫోన్ రాగానే కనబడతాను. స్నానం చేయంగా చూపెట్టినాను. బట్ పౌడర్ కూడా వేసుకోలేరు మా బుడ్డి నాన్నలు, చిన్న బుడ్డి.
తమ్ముడు బుడ్డి, చిచ్చు బుడ్డి,
నువ్వు కూడా బుడ్డి, తమ్ముడు బుడ్డి అయితే నువ్వేంది? నువ్వేమైతే? నువ్వు బిగ్ బుడ్డి.
చిచ్చు బుడ్డి. తమ్ముడు బుడ్డి, నేను చిచ్చు బుడ్డి.
బుడ్డి బుడ్డి సేమే ఉంటారు. అన్న తమ్ముడు కదా,
బుడ్డి బుడ్డి సేమ్ కాదు.
అన్న సేమే ఉంటా అన్న తమ్ముడు.
సేమే ఉంటారు.
కాదు, నువ్వు చిచ్చు బుడ్డి.
నువ్వు
నేను మహారాజుని, బుడ్డి గ్రేట్ మహారాజు.
నువ్వు శాండిల్స్ వేసుకోకపోయినా ఆడ బాస్కెట్లు అన్నీ పెట్టినావా?
కానీ నేను కూడా మహారాజుని, ఎందుకంటే తమ్ముడు అన్న.
స్పూన్లు పెట్టలే.
పెద్దోడు మహారాజు అవుతాడు, చిన్నోడు సైనికుడు అవుతాడు.
ఏంటిది పెద్దోడు?
మహారాజు అవుతాడు, చిన్నోడు సైనికుడు అవుతాడు.
చిన్నోడు కూడా పెద్దోడు మహారాజు అయితే చిన్నోడు సెకండ్ మహారాజు అవుతాడు, జూనియర్ మహారాజు అవుతాడు.
సెకండ్ మహారాజు కాడు, మహారాజు కూడా కాడు.
ఏంటిరా
సేనాపతి అయితా.
మరి కరెక్ట్, సేనాపతి అవుతాడు.
సేనాపతి సేనాపతి. ఈ లాస్ట్ బుక్ ఎందుకు ఉంచుకున్నా నాన్న? ఇది ఒక్కటే. ఇగో ఇప్స్ ఉన్నాయి
ఇక మన చిన్న తమ్ముడేమో సైనికుడు అవుతాడు, పొట్టి సైనికుడు, పొట్టాడు.
ఆ చిన్న తమ్ముడు మొన్న లేచి అంబాడ పోయిండట, భూమికి టక్కన మూతి గుద్దుకున్నాడట. ఇట్లా కింద వండే తీటాడు పోతానని కింద ఆయన తాడిండట, కింద భూమికి గుద్దుకున్నాడు మూతి టిక్ అని జారిందట. అంటే కావాలని కాదు, ఇట్లా అంబాడ పోయి ఇట్లా చేతులు ఎత్తారు కదా, చేతి జర్రని జారిపోయిందట, మూతి డామ్ అని కింద పడ్డదట. ఓ అని ఏడ్చుడట. ఎలా ఆత మూతి భూమి డామ్ అని తాకినట్టు. పెట్టు దింపేట ఇది ఒక్కటి.
ఇంకా బాగా వెళ్తాడు.
తేజ్ అయితే కొత్త చెప్పులు ఎట్లున్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మొన్న సాటర్డేనే తీసుకున్నారు. ఇన్ని రోజులు వేసుకున్న చెప్పులు అయితే మొన్న తెగిపోయినాయట. కొత్త చెప్పులు వేసుకుని అయితే స్కూల్కి వెళ్తుండు. వీడియో ఎండింగ్ వరకు చూసిన వాళ్ళకైతే చాలా అంటే చాలా thanks అండి. మీ సపోర్ట్ అయితే మాకు ఎప్పటికీ ఉండాలి. వీళ్ళైతే స్కూల్కి రెడీ అయితే వెళ్తున్నారు. లాస్ట్ వరకు చూసిన వాళ్ళైతే వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోద్దు. ఫస్ట్ టైం మన ఛానల్కి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye friends.